Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను పూజ ఎలా చేసుకున్నానో చూడండి. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచి ఇల్లు అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత స్నానాలంతా నీట్గా కంప్లీట్ చేసుకొని ప్రసాదాలంతా కంప్లీట్ అయిన తర్వాత బొమ్మనైతే రెడీ చేస్తున్నానండి. ప్రతి సంవత్సరం కూడా నేనే నా చేతులతో విగ్రహాన్ని రెడీ చేసుకొని పూజ అనేది చేసుకుంటాను. నాకు ఇలా చేసుకోవడం చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా ఇలా నేనే విగ్రహాన్ని రెడీ చేసుకొని పూజ అనేది చేసుకుంటాను. టైం లేకుండా ఇలా హడావిడిగా చేసుకోవాల్సి వస్తుందండి. వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల సేమ్ డే అయితే బొమ్మను అనేది రెడీ చేసుకుంటున్నాను. ఫైనల్గా బొమ్మ రెడీ అయిన తర్వాత ఇలా ఉందండి నా వినాయకుని విగ్రహం. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే పూజ వస్తువులన్నిటికీ కూడా నీట్గా పసుపు కుంకుమలు అనేటివి పెట్టుకునేసి పూజ అనేది ఫైనల్గా కంప్లీట్ చేసుకున్నాను. చూడండి, నాకు తెలిసిన విధంగా పూజ అనేది చేసుకున్నానండి. పండ్లు, కొన్ని రకాల ప్రసాదాలతో, పూలు, అలాగే మామిడాకులు గరికతో డెకరేషన్ చేసుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను.